నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేకల దేవదాస్ మాట్లాడుతూ ఝరిబి గ్రామంలో దాదాపుగా ఉదయం నాలుగు గంటల నుంచి కురుస్తున్న వర్షానికి రాకపోకలనేది నిలిచిపోవడం జరిగింది. ఈ రాకపోకలకు నిలిచిపోవడం వలన మా గ్రామంలో వాహనాలు రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. అయితే శ్రీకృష్ణాష్టమి సందర్భంగా గ్రామానికి కూరగాయలు కానీ వంట సామాగ్రి కానీ ఇటు మా గ్రామానికి తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా మారింది. ట్రాక్టర్ సహాయంతో కూరగాయలను మా గ్రామానికి తీసుకురావడం జరిగింది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా మా బ్రిడ్జి యొక్క నిర్మాణాన్ని తొందరలోనే చేపట్టాలని కోరడం జరుగుతుంది.
ఈ మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల మా ఝరి గ్రామానికి మాకు రాకపోవడానికి మరి బాగా ఇబ్బంది ఎదురవుతుంది. మరి ఎన్నిసార్లు ప్రతి సంవత్సరం కూడా చెప్పడం జరుగుతుంది. మరి అధికారుల దృష్టిలో కూడా తీసుకోవడం తీసుకొని పోవడం జరిగింది. మరి ధర్నా కూడా చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కలెక్టర్ కానీ మరి గవర్నమెంట్ కానీ పట్టించుకొని మరి మా బాధని అర్థం చేసుకోగలరని కోరుతున్నాం.